ఉన్నప్పుడు కూడా వాటన్నింటినీ కూడా అధిగమించి రైతు సోదరులకు కూడా ఈరోజు తొమ్మిది రోజుల్లో తొమ్మిది వేల కోట్లు రైతు భరోసా కూడా వేసిన విషయం, అలాగే రుణమాఫీ కూడా అందరికీ చేయడం జరిగింది. కాకపోతే రెండు లక్షల పైన ఉన్న వాళ్ళు ఒకరిద్దరికి ఏదైనా ఉందేమో తప్ప తత్తి వాళ్ళందరూ కూడా రుణమాఫీ చేసిన ఘనత కూడా కాంగ్రెస్ పార్టీ అని చెప్పేసి ఈ ప్రభుత్వానికి. కాబట్టి రాబోయే రోజుల్లో మా యొక్క వేదిక పైన ఉన్నది కాదు, మీలో ఉన్నటువంటి మీ మధ్యలో ఉన్నటువంటి చాలా మంది కూడా మీ అందరి సోదరి మనందరి ఆశీర్వచనాలు, మీ యొక్క సహాయ సహకారాలు కావాలి. రాబోయే రోజుల్లో మేమందరం కూడా ఒక ఉన్నత స్థానంలో ఉండాలంటే మీ అందరి సహాయ సహకారాలు కావాలి. అలాగే ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ రాబోయే రోజుల్లో మీ అందరికీ అండదండగా ఉంటుందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అలాగే మన శాసనసభ్యులు రాజగోపాల్ రెడ్డి గారు ఈ రోజు ఇక్కడికి వచ్చి మీ అందరితో కలిసి అసలు యాక్చువల్ గా వారే ఈ కార్యక్రమాన్ని చేపట్టాలని అనుకున్నారు. అసెంబ్లీ ఉండడం నిన్న ఈ రోజు వారికి ఇంపార్టెంట్ మీటింగ్స్ ఉండడం వల్ల ఎక్కడ నోటిఫికేషన్ వస్తుందో, నోటిఫికేషన్ వస్తే మళ్ళీ చెక్కుల పంపిణీకి మళ్ళీ ఒక మూడు నెలలు లేట్.